రాజనరా హోటల్ మేనేజ్మెంట్ లో యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ సన్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ అమ్మా ఏంటక ఐ గోయింగ్ గుడి యు ఆర్ హియర్ మాస్టర్ గారు కమింగ్ ఎనీ వాంటింగ్ అబ్బా కాల్ లే పాడి మాస్టర్ కేవన అవసరం అయితే చేసి పెట్టు అలాగే నాంచర్ ఎక్కడ లోపల బాత్రూమ్ లో స్నానం చేస్తోంది చూడు అది అసలే పిచ్చిది తేలికి వేలికి తేడా అక్క అక్కా అంటూ దానికి ద్రోహం చేయాలనుకున్నావు ఇది విచిత్రమైంది మాస్టారు వద్దనుకున్నా స్కూటర్ ఎక్కించింది మీ ఇంటికి చేర్చింది ఇక మిగిలింది పిచ్చి పిచ్చిగా ఉందా ఏదో నర్సయ్య నీ హల్వా దైవల నేను మా ఆవిడ శుభ్రంగా కాపురం చేసుకుంటున్నాం ఏడు తోకారా రోజు చూస్తున్నాను తంగమ నారు కొట్టేసరికి అల్వా అట్టుకుపోతాం ఏంటి కదా బెల్లు కొట్టుకునేవాడు హల్వా గురించి నీకేం తెలుసు నీ పెళ్ళైందా లేదు ఎల్లు గంట హల్వా గురించి చెప్తాడు ఎంత పని చేసా వెంకటేశ్వర నా మల్లెపూలు హల్వా నేర పాలు చేసి నా దెబ్బ దెబ్బతీస్తావా ఇచ్చేమని ఎక్కిందా హల్వాకి మల్లెపూలకి సంసారం కనెక్ట్ హల్వాకి మల్లెపూలకి సంసారానికి సంబంధం తెలీదా ఆ మాయకుడ అందుకే నువ్వు చకచకా పేసే మేస్టర్ అయ్యావు నేను టకటకా తప్పి ఒక ఆడ మేస్టర్ కి మొగుండి అయ్యాను తుక్కరాం తొక్క లేచిపోద్ది చెప్పేది ఏదో సరిగి చెప్పాడు చచ్చిన పావు కూడా బుస్సుమని లేచి ఆడపావు కోసం పరిగెడుతుంది ఈ హల్వా తింటే జిల్ జిల్మని ఉత్సాహం పెరిగి ఉద్రేకంగా మారి ఉప్పెనలా పొంగిపోతుంది కావాలంటే ఇది మీ ఆవిడ తినిపించు ఈ హల్వా తింటే ఉత్సాహం పెరుగుద్దని ఎవరు చెప్పారా కాట్మాండ్ ప్రొఫెసర్ జిల్వా చెప్పాడు ఇది తింటే ఉత్సాహమే ఉత్సాహం ప్రోత్సాహమే ప్రోత్సాహం ఎందుకమ్మా నాకు ఈ గోళ్ళ రంగులు షోకులు చాలే ఊరుకో అక్క మాస్టర్ చూడు మాస్టర్ లా ఉండరు ఇంకా కాలేజీలో చదివే కుర్రాడ్లా కనపడాలని

ఇవన్నీ నాకోసమేంటి కోసం ఏంటి అన్ని మీకోసమే మీరు చల్లగా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చల్లగా నూరేళ్ళు ఆరోగ్యం అసలు ఇప్పుడు నా ఆరోగ్యానికి ఏమొచ్చిందని కళ్ళు కళ్ళు దొక్కుతున్నా టీబీ పేషెంట్ నా చూడనారి ఈ హల్వా తిన్నాం అనుకో ఉత్సాహం పెరిగి ఉద్రేకంగా మారి ఉప్పుల్లా పొంగుతుంది అప్పుడు ఉత్సాహమే ఉత్సాహం ప్రోత్సాహమే ప్రోత్సాహం హల్వా నన్ను తినమంటారా ఉత్సాహం పెరుగుతుంది ఏం అక్కర్లేదు ఈ గడ్డి తింటే అంతా తినా సంతోషించి లేకపోతే నెత్తి మీద ఏంటే ఏంటి రోజు రోజు నోరు పెరిగి సౌండ్ పెరుగుతుంది ఇంకో మాట మాట్లాడమంటే ఈ గెడ తీసి నెత్తి మీద పడతానా అంత దాకా వచ్చేసారా మీరు అనుకున్నానండి నేను అప్పుడే అనుకున్నాను ఏదో ఒక రోజు మీ చేత తన్నులు తింటానని నాకు ఈ రోజు వ్రతమండి వీలు కాదండి అంటే కొట్టేదాకా మీరు వచ్చేసారా అంతేనండి నేను అనార్థననేగా మీ కలుసు నేను దిక్కు ఎంతననేగా మీరు అనరాని మాటలు అంటున్నారు ఏంటి స్టీరియో పెట్టాల సౌండ్ ఊళ్ళో వాళ్ళందరికీ వినపడాలా ఇంకా చావు పడుతున్న

ఆయన ఆరోగ్యం బాగుండాలని నేను వ్రతం చేస్తున్నాను ఆయనేమో ఏమో మళ్ళీ హల్వా తీసుకొచ్చి నన్ను గదిలోకి రమ్మంటూ నన్ను రానన్నాను అంతే చిరపడి కొట్టబోయారు అందుకని అలిగి వచ్చేస్తావా వెంకటేశ్వర్లు నువ్వు గొప్ప చెస్ ప్లేయర్ అయ్యా గళ్ళు మార్చినట్టుగా ఆడపిల్లల్ని ఇల్లు మార్చేస్తున్నావు మొదట రోజాని హాస్టల్ నుంచి మా ఇంట్లో చేర్చావు తర్వాత మేటర్ని పుష్ చేసి పుష్ చేసి మా ఇంట్లో ఉన్న రోజాని మీ ఇంట్లో దూర్చావు తర్వాత ఏం చేసావో ఏం నడిపావో మీ ఇంట్లో ఉన్న మీ ఆవిడ్ని మా ఇంట్లో చొప్పించావు ఏమి ట్విస్టులు ఏమి శర్మ గారు నేను అసలే చాలా చికాకులో ఉన్నాను కొట్టానంటే డబుల్ పూరి నేను కేర్ చేయను అనిపో నీ పని నువ్వు చూసుకో తలపేసుకో నేను ఇక్కడ కూర్చొని పాట పాడుకుంటాను ఇంట్లో వయసులో ఉన్న ఆడపిల్లని వదిలిపెట్టి ఆయన్ని అక్కడే వదిలేసి రాత్రి ఇలా బయటికి రావచ్చా బెల్లం దగ్గరికి చీమను వెళ్ళమని మనం చెప్పక్కర్లేదమ్మా పిన్ని గారు నా కళ్ళు తెరిపించారు వ్రతమా వంకాయ నేను వెళ్ళి అల్వా తినేస్తాను నాకు బుద్ధి వచ్చిందండి నేను ఎంత పిచ్చిదాన్ని రోజా నువ్వు నువ్వు లేకుండా నేను ఆ ఇంట్లో పడుకోవడం బాగుండదు కదా అక్క ఏంటి ఒకదానివే అక్కడ పడుకుంటే బాగుండదని ఇక్కడ కూర్చు పడుకున్నావా అయ్యో నా బుద్ధి నా తల్లి ఇది గొప్ప మనసమ్మా ఏమండి ఏమండి ప్రతి వారం వ్రతాలు చేయక్కర్లేదంట పొరపాటున ఒక రోజు వ్రతం చెడ్డా ఆ విషయం మీద పెద్ద పట్టింపు లేదంట కొబ్బరికాయ కొడితే సరిపోతుందంట పిన్ని గారు కూడా అంతేనంటండి

నువ్వు ఇచ్చిన హల్వా వల్ల నా సంసారం చెడింది ఇచ్చావు బోడి చండాలపు దరిద్రపు సలహా హల్వా వల్ల ఇబ్బందులు వచ్చాయా మేం చూడు హల్వా తిని ఉత్సాహంతో ఆమెతో ఏడు రాత్రులు అనే డబ్బింగ్ సినిమాకి వెళ్తున్నాం ఇప్పటికి వరుసగా ఆరు రోజులు వెళ్ళాం ఏడో రోజు వెళ్తున్నాం ఏంటి పడుకున్నాడు మనం ఇచ్చిన హల్వా ఏమైనా రివర్స్ అయిందా ఎందుకు వచ్చారు గొడవలే వెంకటేశ్వర్లా మేము సినిమాకి వెళ్తున్నాం టిక్కు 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 ఇదేంటండి ఎంత

మీలాగేనండి పక్క ఇంట్లో లేనప్పుడు నేను మాత్రం ఎలా ఉంటానని వెంటనే ఇంటి నుంచి బయటకు వచ్చి పిన్ని గారు ఆకిట్లోనే పడుకుందండి నా పూర్చి నా బంగారు దేవుళ్ళ లాంటి భర్త దేవత లాంటి చెల్లి మీ ఇద్దరితో అనవసరంగా గొడవ పెట్టుకున్నానే వినక నాకు మంచి బుద్ధివు నాకు మంచి తెలివి దాటలేవు తండ్రి చూడండి ముగ్గురు కలిసి ఉండడం ఎవ్వరు చూడలేకపోతున్నారు అందుకే దిష్టి తగిలింది మన మధ్య గొడవలన్నీ వస్తున్నాయి రండి మీ ఇద్దరిని కూర్చోబెట్టి దిష్టి తీస్తాను వద్దు వద్దు నాకొద్దు దానికి అయ్యో అదేలాగా ఆయన వదిలి స్నాక్ మాత్రం తీస్తే ఏం బాగుంటుంది ఇద్దరికి కలిపిద్ది అవునవును అది చెప్పింది కూడా నిజమే రండి ఇద్దరికి తీస్తాను